హాయ్ ఫ్రెండ్స్, ద్వారబంధం చూసారా? Gold paints polish super highlight. చూడండి, కబోర్డ్ చూద్దాం. Cupboards first puja room. Magnet power super. చూసారా? కింద రెండు డ్రాలు. బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్లో రెండు బీరువాలు వచ్చాయి. పైన కబోర్డ్స్ చూసారా? ఓకే, ఈ మైకా వచ్చేసి గ్లాస్ స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. ఏదన్నా మరక గిరకబడినా కూడా తెలియదు. ఇది టీవీకి, బెడ్రూమ్లో టీవీ సెట్ చేసుకుందాం. ఇప్పుడు హాల్లోకి వెళ్దాం. హాల్లో ఇది కార్నర్ గ్లాస్ బొకేలు అవి పెట్టుకోవచ్చు. ఏదైనా ఫ్లవర్స్, ఫ్లవర్ వాజు, బొమ్మలు గిమ్మలు పెట్టుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ షోకేస్. ఇక్కడ టీవీని పెట్టుకోవచ్చు. ఫ్లవర్ వాజు, మొత్తం లైట్ సెట్టింగ్ అంతా ఉంటుంది. కింద నాలుగు డ్రాలు వచ్చాయి చూడండి. డ్రాలు స్మూత్గా ఉంటాయి డ్రాలు కూడా. Colours white and black. ఇది షోగా బొమ్మలు అండ్ ఫ్లవర్ వాజులు పెట్టుకోవచ్చు. ఇది అదొక బెడ్రూమ్. ఇది బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కబోర్డ్స్, డోరు. ఇది షోగా గ్లాసులు ఇవన్నీ పెట్టుకోవచ్చు.
మొత్తం లైట్ సెట్టింగ్ ఉంది. అంతా వైట్ అండ్ బ్లాక్. బ్లాక్ అంటే బ్లాక్ కాదు. ఇంకో బెడ్రూమ్ చూపిస్తాం, థర్డ్ బెడ్రూమ్. బెడ్రూమ్లో ఇది షోకేస్. ఇక్కడ ఒక టీవీని పెట్టుకోవచ్చు. ఈ పక్క ఒక బీరువా, అటు సైడ్ ఒక బీరువా, ఇటు సైడ్ ఒక బీరువా, పైన అడ్డక బండ్లలో. ఇది డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ చేసుకుని మేకప్ అవ్వచ్చు. ఇక్కడ ఒక టీవీని పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక టీవీని పెట్టచ్చు. ప్రతి బెడ్రూమ్కి ఒక టీవీ పెట్టుకోవచ్చు. షోకేస్లో పౌడర్లు అంతా లోపల పెట్టుకోవచ్చు. ఇప్పుడు కిచెన్కి వెళ్దాం. Sorry for disturbance. పైనంతా కబోర్డ్స్, అడ్డక బండ్లు, అడ్డక బండ్లు మొత్తం చూడండి. Open door systems. Colour వచ్చేసి బాగుందా కలరు. ట్రేస్ మొత్తం 4 ట్రేస్ వస్తాయి. ఆయిల్ ట్రే ఏవైనా పెట్టుకోవచ్చు, ప్లేట్లు గీట్లు పెట్టుకోవచ్చు. అదే ఆయిల్ ట్రేస్ అంతా ఓపెన్ డోరు. కార్నర్ సిలిండర్ పెట్టుకోవచ్చు. ఆ కార్నర్లో ఆ గ్రిల్ ఉండే డోరు సిలిండరు. ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వర్క్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వచ్చేసి షోకేస్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు నీట్గా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వర్క్ చేయించుకోవాలన్నా మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9182434556. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.
మొత్తం క్లీన్ చేస్తా ఉన్నారు ఇప్పుడు. క్లీనింగ్ అయిపోవడం మళ్ళీ ఒకసారి పెడతాను మీకు. అంతా లైట్ సెట్టింగే. ఆ బెడ్రూమ్ డోర్ వచ్చేసి, బెడ్రూమ్ డోర్ తీస్తే కానీ బెడ్రూమ్ ఉందని తెలియదు. ఇది బ్యాక్ సైడ్ ఎలా ఉంది చూడండి. మొత్తం లైట్ సెట్టింగ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కిచెన్ బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఓపికగా చూస్తారని. Subscribe friends.